హలో హాయ్ అండి, welcome to me Krish. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? పచ్చిమిర్చి గోంగూర చట్నీ. ముందుగా పచ్చిమిర్చిని కడిగి ఈ విధంగా మగ్గించుకోవాలి. తర్వాత గోంగూరను కూడా ఈ విధంగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మా ఇంట్లో అయితే చిన్న రోలు ఉందండి, నేనైతే దాంట్లో దంచేస్తున్నాను. ఒకవేళ మీకు మిక్సీ పట్టుకుంటే పట్టుకోండి, లేదంటే మీకు రోలు ఉంటే దంచుకోండి. కానీ రోట్లో నూరిన గోంగూర చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చి అన్నీ వేసిన తర్వాత మెత్తగా అయ్యే వరకు దంచాలి. దాంట్లోకి ఒక 2 నుంచి 3 రెబ్బల ఎల్లిపాయలు తీసుకొని దాన్ని కూడా ఈ రోట్లో వేసి ఇలా మెత్తగా అయ్యే వరకు దంచాలి. అవి కూడా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరను రోట్లో వేసుకొని దాన్ని కూడా కలిసేంత వరకు కలుపుకొని మొత్తం మెత్తగా దంచిన తర్వాత ఇలా ఒక గిన్నెలో డిష్ అవుట్ చేసుకుంటే అంతే అండి, ఎంతో గోంగూర చట్నీ రెడీ అయిపోయినట్లే. అయితే మనం ముందుగా ఏం చేయాలంటే వేడివేడి అన్నం వండుకొని ఉంటాం కాబట్టి ఆ వేడివేడి అన్నంలోకి మనం ముందుగా రోట్లో నూరుకున్న గోంగూర చట్నీ వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మీరు ఉల్లిపాయలు సన్నగా కావాలనుకున్న సన్నగా కోసుకొని వేసుకోవచ్చు, లేదా ముందుగానే చట్నీలైనా ఇట్లా వేసుకొని దంచుకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది. ఒకవేళ మా గోంగూర చట్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ బాక్స్లో కామెంట్.